అందరికీ నమస్కారం. నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఈరోజు మన ఎర్రబల్లె చెరువు అంటే నవంబర్ 23, 2021 సంవత్సరంలో, అంటే 5 సంవత్సరాల కిందట మన ఎర్రబల్లె చెరువు నిండిన దృశ్యాలను డ్రోన్ కెమెరా ద్వారా చిత్రీకరించడం జరిగింది. ఆ వీడియోను ఈరోజు నా యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నేను తీసిన వీడియోను చూసి లైక్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు ఎర్రబల్లె చెరువు నుండి దృశ్యాలు మరలా వర్షాలు పడి అలాగే ఎర్రబల్లె చెరువు నిండి జలహారతులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియోను పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నా వీడియోను చూసి లైక్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్, జై భారత్ మాతాకి జై. ఎర్రబల్లె చెరువు కింద ఉన్న ఆయకట్టు రైతులందరికీ ఈ వీడియో చూడండి. ఇది నవంబర్ 16వ తేదీన 2021 సంవత్సరంలో వర్షాలు 4-5 రోజులు కంటిన్యూగా పడి పైనుంచి వాగు వంకలతో నీరు వచ్చి మన ఎర్రబల్లె చెరువు నిండి మరవ సాగిన సందర్భంగా జలహారతి ఇవ్వడానికి మన నల్లపురెడ్డిపల్లె గ్రామంలో ఉన్న అయ్యప్ప స్వాములైతేనేమి, మహిళలైతేనేమి, చిన్న పిల్లవాళ్ళైతేనేమి, వీళ్ళందరూ కలిసి ఆ ఎర్రబల్లె చెరువుకు జలహారతి ఇవ్వాలని ఉద్దేశంతో ఆనాడు నవంబర్ 23, 2021వ సంవత్సరమున ఈ జలహారతి కార్యక్రమం పెట్టడం జరిగింది. కారణం, వర్షాలు సమృద్ధిగా పడి ఎర్రబల్లె చెరువు నిండినందువలన మా ఎర్రబల్లె చెరువు కింద ఉన్న ఆయకట్టు రైతులందరూ సంతోషంగా ఆ రోజు పండగ తిన్న చేసుకోవడం జరిగింది. అలాంటి వర్షాలు మరలా కురిసి ఈ చెరువు నిండాలని మనస్ఫూర్తిగా రైతులందరూ కోరుకుంటున్నాం. ఇప్పుడిప్పుడే వాతావరణంలో మార్పులు వస్తూ వర్షాలు పడతాయని ఆశతో ఎదురుచూస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాల వలన రైతులకు మనోధైర్యం వస్తుంది. ఎందుకంటే ఎర్రబల్లె చెరువు నిండితే భూగర్భ జలాలు పెరిగి రైతులందరూ సంతోషంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఆ రోజు నవంబర్ 23, 2021 సంవత్సరంలో ఈ మరవకు అయ్యప్ప స్వాముల ఆధ్వర్యములోను మరియు చిన్నపిల్లల ఆధ్వర్యంలో, గ్రామీణుల ఆధ్వర్యంలో జలహారతి ఇవ్వడం జరిగింది. చూడండి, ఈ వీడియోలో మీకు ఆ చూస్తున్నారు కదా వీడియోను. ఇలా నయాగర జలపాతం వల్లే వాగు వంకలతో నీరు వచ్చి మరవసాగుతున్న దృశ్యం డ్రోన్ కెమెరాతో బంధించడము జరిగింది. ఆ చిన్న పిల్లలు సీమల వలె కనిపిస్తున్నారు చూడండి ఈ వీడియోలో. కనీసం ఆ పిల్లలందరూ సాయంత్రం 5 గంటలప్పుడు ఈ అలుగు దగ్గరికి వచ్చి, అంటే ఈ మరవ సాగుతున్న ప్లేస్ దగ్గరికి వచ్చి జలహారతి ఇవ్వడం జరిగింది. చూడండి, సాయంకాలం సమయమున ఆ సూర్య భగవానుని తేజస్సుతో మన ఎర్రబల్లె చెరువు ఎంతో కాంతివంతంగా వెలుగుతూ జలహారతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిగేదాన్ని ఎంతో ఆసక్తిగా చూస్తున్న ఆ సూర్య భగవానుడు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాడో ఆ జలపాతం ఎర్రబల్లె చెరువు నిండిన నీటిలో. అలా ఆ మరవకు దీప జలహారతులు అంటే ఒక కొవ్వొత్తి నూనె వస్తువును పెట్టి తట్టలో ప్రమిదను వెలిగించి ఆ జలపాతానికి జలహారతిస్తున్న దృశ్యం చూడండి. డ్రోన్ కెమెరా ద్వారా చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది రైతులందరికీ. కానీ ఎర్రబల్లె చెరువు కింద ఉన్న ఆయకట్ట రైతులందరూ ఇలాంటి మరలా ఎర్రబల్లె చెరువు నిండి ఇలా వాగు వంకలతో నీరు వచ్చి ఇలా మరవ సాగుతుంటే మరలా జలహారతి ఇవ్వాలని రైతులందరూ ఎంతో ఆసక్తిగా రైతు కుటుంబాలందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడిప్పుడే కొన్ని నీళ్లు ఎర్రబల్లి చెరువుకు రావడం జరుగుతుంది. ఆ నీటికి గుడక వర్షాలు పడి పైనుంచి వాగు వంకలతో కలిసి ఏరై సాగి ఈ ఎర్రబల్లి చెరువులకు నీరు వస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది రైతులందరికీ. ఈ వీడియోను నేను నవంబర్ 23వ తేదీన ఈ జలహారతి డ్రోన్ కెమెరా ద్వారా ఇవ్వడం జరిగింది. కాబట్టి మరొక్కసారి అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై భారత్ మాతాకి.